హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో అనేది పెడుతున్నాను. నా ఉదయం వీడితోనే మొదలవుతుంది. వీడికి తినడానికి బిస్కెట్లు ఏమీ లేకపోయేసరికి బీన్స్ ఉంటే ఇచ్చాను. కూర్చొని హ్యాపీగా తింటున్నాడు. తర్వాత నేను దీపారాధనని చేసుకున్నాను. ఇక్కడ నాన్నగారు కూర్చుని ఉన్నారు. సో నాన్నకు పాలు కాచిచ్చాను. కిచెన్లో నుండి చూశాను. నాన్న చూడ్డానికి క్యూట్గా ఉంటే నాన్న గుర్తుగా ఉండాలని ఒక వీడియో అయితే తీసుకున్నాను. సో నాన్న ఏదో మిస్ చేసుకున్నట్టున్నారు, చూస్తూ వెతుక్కుంటున్నారు. సో స్పెట్స్ పెట్టుకుంటారు కదండి, ఆ కవర్ మర్చినట్టున్నారు, అది దొరికింది. స్పెట్స్ కవర్లో పెట్టుకొని జోబులో పెట్టుకుంటున్నారు. ఇది నాన్న గుర్తుగా ఉండాలనేసి నేను ఈ వీడియో కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుంటున్నాను. నాన్న ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషం అనిపించింది. అందుకనే నాన్నకు తెలియకుండా ఈ వీడియో తీసుకున్నాను. సో నేనైతే పొలం దగ్గరికి వచ్చేసాను. ఇది మొత్తం దున్నేశారు. దున్ని చెనక్కాయలు ఉంటాయి కదండి, అవి వేశారు. ఇది దున్నినప్పుడు నేను లేను, సో ఆ వీడియో అనేది మిస్ అయ్యాను. వేరుశనక్కాయలు వేశారు. ఇక్కడ వచ్చి మామయ్య మళ్ళీ మెంతాకు హార్వెస్ట్ చేశారు. మామయ్యకి నేను కూడా హెల్ప్ చేశాను. ఈరోజు మార్కెట్కి తీసుకెళ్లారు మెంతాకు. సో నేను కూడా కాసేపు మెంతాకు కట్టలు కట్టి వాళ్ళకి హెల్ప్ చేశాను. సో ఇదంతా మెంతాకండి. తీయడానికి దాదాపు 2 అవర్స్ అలా పట్టింది. 100 కట్టలు పైగా వచ్చాయి. ఒక కట్ట 10 రూపాయల చొప్పున మార్కెట్లో వేసేసాము. సో మేము కూడా 2 కట్టలు అనేది తీసుకున్నాము. కాసేపు మామతో పాటు కూర్చొని నేను కూడా మెంతాకు తీసిచ్చాను. మేము అలా తీస్తూ ఉంటే మామ భార్య మా వీడియో తీశారు.
మామ భార్యకి వీడియోలు తీయటం రాదు, నేను మెల్లమెల్లగా నేర్పించాను. సో తను అడుగుతున్నారు, తీయటం నేర్చుకుంటున్నావా, నా చేతి ఇస్తే తీస్తాను, ఫోన్ నా చేతి ఇలా ఇవ్వు అని అడుగుతున్నాడు మామయ్య. అది చెప్పుకొని మేమిద్దరం నవ్వుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఇంటి కోసమని కూరల కోసం వంకాయ చెట్లు నాటుకున్నాము. ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చాయి. అక్క కోసిస్తున్నారు. మొత్తం చూసాము, ఎక్కడ ఇంకా రాలేదు. సో ఎరువులు అవన్నీ వెయ్యము. ఇంతవరకు ఎలాంటి ఎరువులు వెయ్యలేదు. ఇవి అనప చెట్లు, ఇంటి కోసమని పెట్టుకున్నాము అనప చెట్లు. సో కందికాయలు, కొత్తిమీర, వంకాయలు కొద్దిగా దొరికాయి. ఫస్ట్ టైం హార్వెస్ట్ కాబట్టి కొద్దిగానే దొరికాయి. ఇక్కడ లక్ష్మిని కళ్యాణిను అక్క తీసుకొస్తున్నారు వాటికి నీళ్లు తాపడానికి. సాయంకాలం 5 అయిపోయింది. వాడికి నీళ్లు తాపి ఇంకా ఇంటికి తీసుకెళ్ళిపోతారు. కళ్యాణి చూడండి చాలా పెద్దదైపోయింది. ఇంకొక బుడ్డోడు రావాలి, వాడు రాలేదు. వాడికి ఇంకా పేరు పెట్టలేదు. అదిగో అక్కడ వస్తున్నాడు. మెల్లగా నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇంకా పేరైతే పెట్టలేదు మేము. నీళ్ళు తాగడానికి వెళ్తున్నాడు. అక్క వాటి కోసం తవుడు కలుపుకొచ్చింది. ఫస్ట్ బుడ్డోడు తాగేశాడు. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ ఉన్నాడు తాగటం.
ఇదండి ఈ ఆదివారం నా వీడియో. మీకు నచ్చితేనే లైక్ చేయండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత నా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. అంతవరకు సెలవు.